Hi friends, welcome back to Mounanga Mee Mouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి జనవరి సంక్రాంతి అన్ని పండుగలు వస్తూ ఉన్నాయి కదండి. అందుకోసం నేను ఈరోజు క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టేసుకున్నాను. ఓన్లీ వంట రూమ్ మాత్రమే క్లీన్ చేస్తూ ఉన్నానండి. క్లీనింగ్ రోజులో భాగంగా నేను మార్నింగ్ ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి ఇడ్లీలు అలాగనే పల్లీ చట్నీ చేస్తూ ఉన్నాను. ఇడ్లీల పిండి అయితే ఇడ్లీల బ్యాటర్ అయితే ఒక గ్లాస్ మినపప్పుతో పాటు ఒక గ్లాస్ మిల్లెట్స్ కలిపేసి పట్టేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పల్లీల చట్నీకి అయితే ఇక్కడ పల్లీలు అయితే వేపేసుకుంటూ ఉన్నాను. పల్లీలతో పాటు మనము ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తాం కదా, వాటిని కొద్దిగా రాస్మెల్ పోయే వరకు ఆయిల్లో వేసి వేయించేస్తున్నానండి. ఎక్కువ ఆయిల్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. కొద్దిగా వేయించితే ఆ పచ్చివాసన అంతా కూడా పోతుందని చెప్పేసి అలా వేయించేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే టిఫిన్లోకి ఇడ్లీ చేశాను. లంచ్లోకి వచ్చేసి చుక్కకూర పప్పు, కాకరకాయ ఫ్రై, అలాగనే రైస్ అయితే పెట్టేశానండి. అంతా వంట అంతా ప్రిపేర్ అయిపోయినాక నేను ఇవన్నీ తీసేసుకొని అంతా కడిగేసి నీట్గా కడిగేసి తుడిచేసి పక్కన పెట్టేశానండి. మనం ఫస్ట్ కిచెన్ క్లీన్ చేయాలంటే వంట రూమ్లో అన్ని పాత్రలన్నీ తీసేసి అవన్నీ క్లీన్ చేసేసి అంతే అంటే నీళ్ళతో వాటర్తో క్లీన్ చేసేసి తుడిచేసి పక్కన పెట్టేసుకోవాలండి. మనం వంట రూమ్ క్లీన్ చేసేసే లోపల మనకి ఇవన్నీ కూడా మనం తుడిచేసాం కాబట్టి బాగా తేమంతా కూడా ఆరిపోయి ఉంటుంది, బాగా నీట్గా ఉంటాయండి పాత్రలన్నీ కూడా. పాత్రల్లో తేమ అంతా కూడా ఆరిపోతే మనం వేసుకునే గ్రోసరీస్ అన్నీ కూడా ఎక్కువ రోజు నిల్వ ఉండడానికైతే బాగుంటాయని నేను అలా చేస్తూ ఉంటానండి. అంతా నీట్గా నీళ్ళతో వాష్ చేసిన తర్వాత తుడిచేసి పక్కన పెట్టేస్తానండి. ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తానమాట. ఇంకా మనం కిచెన్ క్లీన్ చేసే లోపల ఇవన్నీ కూడా ఆరిపోతాయి. ఇంకా తర్వాత నేను ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేసి నేను ఇక్కడ మిల్లెట్స్ దోశకైతే నానబెడుతూ ఉన్నానండి. ముందు రోజు ఏం చేయాలో ఈ రోజే నిర్ణయం చేసుకుంటే కొంచెం టెస్ట్ టెన్షన్ లేకుండా ఉంటుందని చెప్పేసి ముందు రోజే నేను ఇక్కడ మిల్లెట్స్ దోశకైతే నానబెట్టేశానండి. అవి కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. రెండు గ్లాసుల మూడు గ్లాసుల మిల్లెట్స్ తీసుకుంటే హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ మినపప్పు వేసేసి అలాగనే కొన్ని మెంతులు, నా దగ్గర మెంతులు అయితే లేవన్నమాట, మెంతులు అలాగనే ఒక గుప్పెడు శనగపప్పును వేసేసి బాగా కడగాలండి. ఫస్ట్ ఈ మిల్లెట్స్ అన్నింటిని కూడా కడుగుతూనే వాటిలో ఉండే మట్టి అంతా కూడా పోయేసి బాగా నీట్గా ఉంటాయన్నమాట. ఇంకా కడిగేసిన తర్వాత మనము ఎయిట్ టు నైన్ అవర్స్ బాగా నానబెట్టేసుకుంటే ఈ మిల్లెట్స్ అనేది దోశ మెతువుగా వస్తుంది, అలాగే టేస్టీగా ఉంటాయన్నమాట. ఎవరు ఎవరు తిన్నా కూడా చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఈ మిల్లెట్స్ దోశలను ఎవరైనా తినవచ్చండి.
మనము రెండు తినే దోశలు నాలుగు తింటాం అనమాట. అంత టేస్టీగా ఉంటాయి, అంత మెతువుగా ఉంటాయి, అంత హెల్దీ అనమాట ఈ మిల్లెట్స్ దోశలు తినడం వల్ల. ఇంకా తర్వాత నానబెట్టేసుకొని నేను పక్కన పెట్టేశానండి. ఇంకా క్లీనింగ్ సెక్షన్లోకి అయితే వచ్చేసాను అనమాట. వంట రూమ్లోకి వంట రూమ్లోకి క్లీన్ చేయాలంటే ఫస్ట్ పైనుంచి క్లీన్ చేసుకుంటూ రావాలండి. పైన బూజు, మన అటవ మీద ఉండే పాత్రలన్నీ కూడా నీట్గా తుడిచేసి పక్కన పెట్టేసుకోవాలి. తుడిచేసిన తర్వాత అటవంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి వాటిని కూడా తుడిచేసిన వాటిని కూడా బాగా మళ్ళీ తుడిచేసి మనం వాటి మీద పెడితే వాటిపైన ఉండే దుమ్ము అంతా కూడా పడకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ నేను అటవంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అటవ మీద ఉండే బూజంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటిపైన పాత్రలు కూడా నీట్గా దుమ్ము అంతా కూడా తుడిచేసి నేను మళ్ళీ వాటిని పైన పెట్టేశాను. నాకు కావాల్సినవన్నీ కూడా నాకు అందే విధంగా నేను పెట్టేసుకున్నానండి. మా ఇంట్లో అటవ మీద పెట్టాల్సిన వస్తువులు ఏమీ ఉండవండి, అంటే ఎక్కువ ఉండవన్నమాట సామాన్లు, కొద్దిగా తక్కువే ఉంటాయి కాబట్టి నాకు కావాల్సినవన్నీ కూడా నాకు అందే విధంగా నేను పెట్టేసుకుంటాను. తర్వాత ఇంకా పైన అటవ క్లీన్ చేశాను కదా, కింద ఇంకా గూళ్ళన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. నా కిచెన్లో షెల్ఫ్లు అలాంటివి ఏమీ లేవు కాబట్టి అరలు మాత్రమే ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ దుమ్ము పడుతూ ఉంటుందండి. అంటే దసరాకు, సంక్రాంతికి అలా క్లీన్ చేస్తూనే ఉంటాను. ఒక త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా దుమ్ము పడుతూ ఉంటుందండి. మా ఇల్లు కొద్దిగా లోపలికి ఉంది అని చెప్పొచ్చు. అయినా కూడా ఎందుకు దుమ్ము పడుతూ ఉందంటే మా ఇంటి పక్కన కొద్దిగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ శబ్దాలు అలాగనండి సిమెంటు అవన్నీ వేస్తూ ఉంటారనమాట. వాటి వల్ల మాకు ఎక్కువ దుమ్ము వస్తుంది, అలాగనే శబ్దాలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. అందుకే నేను టూ మంత్స్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను ఈ కన్స్ట్రక్షన్ జరిగిన రోజులన్నీ కూడా. ఇంకా గుళ్ళన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను కదండి. గుళ్ళు క్లీన్ చేసేటప్పుడు మనం ఎప్పుడూ కూడా బట్ట పెట్టి తుడచకూడదండి. ఫస్ట్ మనము పెయింటింగ్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దుమ్ము అంతా కూడా నీట్గా వస్తుందన్నమాట. క్లాత్తో పెట్టి తుడిచే కంటే అలా బ్రష్తో క్లీన్ చేస్తే చాలా చాలా దుమ్ము నీట్గా వస్తుందండి, ఎక్కువ దుమ్ము లేకుండా. అందుకోసం నేను ఎప్పుడు ఫస్ట్ పెయింటింగ్ బ్రష్తో బాగా దులిపేసిన తర్వాతనే క్లాత్ పెట్టి తుడుస్తూ ఉంటాను. అలా పెట్టేసిన తర్వాత వాటిపైన ఒక పేపర్ వేసేసి ఇంకా తుడిచేసిన సామాన్లంతా కూడా వాటిపైన పెట్టేస్తూ ఉంటాను. చూడండి, నేను ఇక్కడ పెయింటింగ్ బ్రష్తో అయితే బాగా నీట్గా క్లీన్ చేస్తున్నాను కదా. ముందుగా అయితే మనకు గోడలకున్న బూజు కూడా బాగా నీట్గా వస్తుందన్నమాట. గోడల లోపల ఉన్న బూజు కూడా నీట్గా వస్తుంది ఇలా పెయింటింగ్ బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల. అందుకోసం నేను ఎప్పుడూ కూడా ఇలా బ్రష్తో మాత్రమే నీట్గా క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఒక చిన్న టిప్ అనమాట, ఇలా బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకుంటే దుమ్మంతా కూడా నీట్గా వస్తుంది. గూళ్ళన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత వాటిపైన పేపర్లు అన్నీ వేస్తూ ఉన్నానండి. ఎప్పటికప్పుడు పేపర్లు వేసేస్తే మళ్ళీ మనము తుడిచేసినవన్నీ కూడా నీట్గా పెట్టేసుకోవచ్చు గబగబా అని చెప్పేసి. మీరు కూడా జనవరి సంక్రాంతి క్లీనింగ్ సెక్షన్ అయితే మొదలు పెట్టారండి. నేనైతే మొదలు పెట్టేశాను అనమాట. మనము ఇప్పటి నుంచి మొదలు పెడితే కానీ సంక్రాంతికి కానీ మనకి ఇలాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోవండి. అంటే మనము పని మనుషులు ఉంటే ఒకరు ఒకే రోజు అయిపోవచ్చులేండి. కాకపోతే మనం ఒక్కరమే ఉంటాం కాబట్టి హౌస్ వైఫ్ రోజుకొకటి క్లీన్ చేసుకుంటే మనకు స్ట్రెస్ లేకుండా అంత శ్రమ లేకుండా ఉంటుందండి. నేను ఈరోజు కిచెన్ క్లీన్ చేశాను కదా, ఇంకా ఈరోజు వచ్చేసి క్లీన్ చేసిన రోజు వచ్చేసి థర్స్డే అనమాట. థర్స్డే క్లీన్ చేశాను. ఇంకా మళ్ళీ ఫ్రైడే క్లీన్ చేయను, మళ్ళీ సాటర్డే క్లీన్ చేస్తాను. ఇలా రోజుకొకటి క్లీన్ చేసుకుంటూ రావాలన్నమాట. నేను అలానే చేస్తానండి. కొంచెం స్ట్రెస్ లేకుండా ఉంటుంది, మనకు కూడా ప్రశాంతంగా నీట్గా పని చేసుకున్నామన్న ఫీలింగ్ వస్తుందన్నమాట ఇలా చేస్తే. ఈ వంట రూమ్ అంతా నీట్గా క్లీన్ అయిపోవడానికి నేను ఆఫ్టర్నూన్ భోజనం చేసిన తర్వాత అయితే క్లీనింగ్ సెషన్ అయితే పెట్టేసుకున్నానండి. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే పిల్ పిల్లలు వచ్చేసరికి ఈవినింగు నాకు కంప్లీట్ అయిపోయిందనమాట. అది కూడా ఫస్ట్ నేను వంట రూమ్లో ఉండే సామాన్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల ఆ టైం పట్టిందండి. లేదంటే ఇంకా కొద్దిగా టైం ఒక వన్ డే అంతా కూడా పట్టేస్తుంది అనమాట ఈ వంట రూమ్ అంతా నీట్గా క్లీన్ అయిపోవడానికి. నేను ఇలా వన్ ఫస్ట్ సామాన్ అంతా నీట్గా తీసేసి వాటిలో ఉన్నటువన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇలా చేసుకోవడానికైతే ఒక one hour two hours time పడుతుందండి. మనకి ఇలా చేసేసుకుంటే నీట్గా ఉంటుంది, అలాగనే మనకు స్ట్రెస్ లేకుండా ఉంటుంది, ఈజీగా అవుతుందన్నమాట పని అంతా కూడా. పైన సెల్ఫ్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి వాటిలో నేను పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పరిచేసి ఇంకా కింద విండో అలాగనే కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవడానికి వచ్చేసానండి. మనము ఫస్ట్ పైన అంతా కూడా అయిపోతే మళ్ళీ కింద చేసేసుకోవచ్చు అని నేను పైన అన్ని సెల్ఫ్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. విండో కూడా నీట్గా క్లీన్ చేశానండి. అంతా బంక పట్టేసింది అనమాట. మనం చేసిన వంటలన్నీ కూడా పోయే పొగాకు బంక అంతా కూడా పట్టేస్తుంది కదా, ఆ బంక అంతా కూడా బాగా దులిపేశాను అనమాట. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇంకా తర్వాత నేను కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. నేను కౌంటర్ టాప్ క్లీన్ చేయడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటిలో మన ఇంట్లో ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోర్ క్లీనర్ వేసేసి మళ్ళీ సోప్తో అయితే బాగా రుద్దేస్తూ ఉన్నాను స్క్రబ్ పెట్టేసి. అలా చేస్తే అంత మరకలన్నీ కూడా పోతాయి. అలాగనే మనకు కౌంటర్ టాప్ మీద ఈగలు అవన్నీ వాళ్తాయి కదా, ఆ ఈగలన్నీ కూడా వాలకుండా ఉంటాయని చెప్పేసి నేను ఇలా చేస్తూ ఉన్నాను. ఇటు సైడ్ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశానండి. ఇంకా ఇటు సైడ్ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాను. కౌంటర్ టాప్ క్లీన్ చేసేటప్పుడు మనము బాగా స్క్రబ్ పెట్టి రుద్దితేనే ఆ బంక అంతా కూడా బాగా వదులుతుందండి. వీక్లీ వీక్లీ క్లీన్ చేసినా కూడా వంట రూమ్లో అంత బంక ఉంటుందండి. మనము రోజు చేసే వంటలన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. వాటిని మనము అప్పటికప్పుడు తుడిచేసినా కూడా వాటిలో ఉండే ఆయిల్ అంతా కూడా దిడ్డులాగా మారిపోయి మన కౌంటర్ టాప్ అంతా కూడా కొంచెం బంక బంకలాగా కనిపిస్తూ ఉంటుంది ఎంత క్లీన్ చేసినా కూడా. వారానికి ఒకసారి, ఒక ఫైవ్ డేస్కి ఒకసారి, లేదంటే టూ డేస్కి ఒకసారి ఇలా స్క్ర సోప్తో కానీ స్క్రబ్తో కానీ బాగా రుద్దేస్తే మనకు ఆ బంక అంతా కూడా బాగా వదులుతుంది.
స్క్రబ్ పెట్టేసి రుద్దేసిన తర్వాత స్పాంజితో అయితే బాగా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నానండి. వాటర్ పెట్టేసి అలా క్లీన్ చేస్తే మనకు నీట్గా కనిపిస్తూ ఉంది. మనం క్లాత్ పెట్టి ఎంత తుడిచినా కూడా ఆ నీళ్ళ మరకలు అనేది బాగా మరకలు మరకల్లా కనిపిస్తూ ఉంటాయి. ఇలా స్పాంజి పెట్టి మనం నీట్గా తుడిచేస్తే ఆ నీళ్ళ మరకలన్నీ కూడా నీట్గా వెళ్ళిపోయి కొత్త కిచెన్లా మెరుస్తుంది అనమాట. అంత బాగా వెళ్ళిపోతాయి అన్నమాట ఈ స్పాంజితో వాటర్ నీట్గా క్లీన్ చేస్తే. స్టవ్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. లోపల కూడా దిడ్డు దిడ్డుగా పట్టేస్తూ ఉంటుంది. మనం ఆ స్క్రబ్ పెట్టేసి రుద్దేస్తే బాగా నీట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా సామాన్ అంతా కూడా మనము అక్కడ హాల్లో పెట్టేసాం కదండి, అవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. మనం ఒక్కటేసారి సామాన్ అంతా కూడా ఒక చోట పెట్టేసి అన్నీ నీట్గా సర్దేసుకుంటే ఎక్కడ పెట్టాల్సిన వస్తువు అక్కడ పెట్టేసుకొని మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. మనం అంటే చూసుకొని చూసుకొని పెట్టుకుంటాం కాబట్టి ఎక్కడ ఉండేది మనకు గుర్తుగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే నేను స్టీల్ డబ్బాలన్నీ కూడా చూడండి అన్నీ ఒక సైజు వారీగా పెట్టేస్తూ ఉన్నాను. ఇలా సైజు వారీగా పెట్టేయడం వల్ల ఏది ఎక్కడ ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇంకా అలాగే స్టీల్ స్టీల్ డబ్బాలన్నీ కూడా ఒక చోట పెడుతూ ఉన్నాను, ఒక అరలో అనమాట. మనకు కారం పొడి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక చోట పెట్టేసుకుంటే మనకు గుర్తుగా ఉంటుందండి. ఏ ఏది ఎక్కడ పెట్టామనేది మనం వంట చేసేటప్పుడు హడావిడి హడావిడిగా పెట్టేసుకుంటే వంట చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతామని చెప్పేసి ఇలా నీట్గా ఒక అన్నీ ఒక చోట తెచ్చి పెట్టే పెట్టేసుకొని ఎక్కడ పెట్టాలి, ఏది ఎక్కడ పెట్టాలి అనేది బాగా నిర్ణయం చేసుకొని గుర్తుగా పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు వంట కూడా నీట్గా ఫినిష్గా అయిపో తొందరగా అయిపోతుంది అనమాట, ఫినిష్ అయిపోతుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీ ఆస్తులు ఏం కోల్పోరు కదండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. నా వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తేనే. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తానండి. అవి కావాలంటే ఛానల్లో చెక్ చేసుకొని చూసేయండి. కౌంటర్ టాప్ పైన ఉండే వస్తువులన్నీ కూడా నీట్గా సదిరేస్తూ ఉన్నానండి. అలాగనే మనకు రోజు వాడి వాడుకునే గిన్నెలు ఉంటాయి కదా, అవి కూడా నీట్గా సర్దేస్తూ ఉన్నాను. వాటిని కూడా ఫస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టేసానండి. వాటిని కూడా సదిరేస్తూ ఉన్నాను. అవన్నీ సదిరేస్తే మనకు కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట పిల్లలు వచ్చేసరికి.
మీరు సంక్రాంతి జనవరి క్లీనింగ్ సెషన్ మొదలు పెట్టారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయిపోయింది కదండి. నేను కిచెన్ పక్కన ఇలా ఉప్పులు పప్పులు అవన్నీ కూడా ఇలా సెల్ఫ్లో పెట్టుకుంటానండి. కొంచెం స్టీల్ సెల్ఫ్ లాగా ఉంది కాబట్టి వాటిపైన పెట్టేశాను అనమాట. కిచెన్ అంతా నీట్గా క్లీన్ అయిపోయాక ఇలా ఉందన్నమాట లుక్. కిచెన్ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఈ నీట్గా ఉండేది ఒక త్రీ ఫోర్ డేస్ల వరకు ఉంటుందండి. మళ్ళీ యథాప్రకారం ఎక్కడ పెట్టాల్సినవన్నీ కూడా అలా పెట్టేస్తూ ఉంటాం గందరగోళంగా. ఏది ఏమైతే మీ పండగలు వచ్చినప్పుడన్నా కూడా నీట్గా పెట్టేసుకుంటాం అనేది బాగా నచ్చిందనమాట నాకు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.